ఇలా నవీన్ అన్న అని నేను ఇప్పటి వరకు మాట్లాడే ముందు ఈయన పెద్ద ఏదో అనుకున్నా, ఈయన కూడా నార్మల్ వ్యక్తే. రూపాయి బిల్ల రూపాయి బిల్ల కూడేసుకుని కొన్న భూములు ఏదో కబ్జా చేసినట్టు, ఏదో మోసం చేసినట్టు, ఈడు ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు ఏదో నిర్వర్తిస్తున్నట్టు కవిత ప్రెస్ మీట్లు పెట్టి సీమాంధ్ర మీడియాలో హంగామా చేపించి Harish Rao మీద బురద వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే వినడానికి ఎవరు పిచ్చోళ్ళు లేరమ్మా. ముఖ్యంగా రేవంత్ రెడ్డి నీకు ఆత్మీయ మిత్రుడైనంత మాత్రాన ఈ గ్రామాలను తీసుకపోయి నర్సాపూర్ మండలంలో ఉన్న గ్రామాలను తీసుకపోయి మెదక్లో ఏం కలపరమ్మా. ఈ ఓటమికి, ఆ పద్మా దేవేందర్ ఓటమికి, ఈ గ్రామానికి, ఈ ఫామ్ హౌస్ కి సంబంధం లేదమ్మా. ఇప్పటికైనా మోకాలకు బోడిగుండుకు లింకులు పెట్టే చిల్లర పనులు బంద్ చేసుకోమ్మా కల్వకుంట్ల కవితమ్మ, Kcr పేరు ఖరాబ్ చేయకమ్మా అని ఎంత మంచిగా చెప్తుంది నవీన్ భాయ్. ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. తెలంగాణ సమాజంలో నిన్నగాక మొన్న జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ చేసినటువంటి అరాచక గెలుపుని, చేసినటువంటి రిగ్గింగ్లను, ర్యాగింగ్లను, పైసలు వంచులను, పోలీసులను, అట్లాగే ఎలక్షన్ వాళ్ళ మేనేజ్మెంట్ చేసిన తీరును తెలంగాణ సమాజం ఆలోచిస్తున్న తీరులో ఆ సమయంలో మైండ్ డైవర్షన్ కోసం రేవంత్ రెడ్డి పంపించిన స్క్రిప్ట్ ను పట్టుకొని మెదకో నర్సాపూరో తెలియకుండానే ఈడికొచ్చి కారు కూతలు కూసిపోయిన కవితకు ఇప్పటికైనా సోయికి రావాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుకుంటారు. వాస్తవం ఇంకో మాట అన్నారు, నేను అనకూడదు, Kcr బిడ్డనే కాకపోతే గ్రామ ప్రజలు అన్నారు, Kcr బిడ్డనే కాకపోతే రాళ్లతోటి చెప్పులతో కొడుదు మాదను అని అన్నారు.